లేఅవుట్ రెగ్యులైజేషన్ స్కీమ్ అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీనిపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎల్ఆర్ఎస్ విధి విధానాలపై పూర్తి స్థాయిలో కసరత్తు చేశారు.
రాష్ట్ర ప్రజలపైన ఏదో రకంగా పెద్ద ఎత్తున పడి పన్నుల పేరు మీదనో లేదా ఇంకో దాని పేరు మీదనో వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మేము రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, భయపడబాకండి. నేను నిన్న మొన్న ఇబ్బడి ముబ్బడిగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా. సో ఇది మంచిది కాదని మేము గతంలో కూడా చెప్పాం. ఇంకా 2-3 సంవత్సరాల తర్వాత ఇంకెట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచిస్తేనే భయాందోళనగా ఉంది. వీలైతే అసలు కట్టబాకండి, మీ అందరికీ వెసులుబాటు కలిగిస్తాం. వాళ్ళకి వెసులుబాటుగా ఉండాలి తప్ప వాళ్ళ మెడకు ఉరేసినట్టుగా ఉండకూడదు. అది పన్ను కానీ లేకపోతే ట్యాక్స్ కానీ లేకపోతే ఇంకో కండిషన్ కానీ.
లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకానికి తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని నిర్ణయించింది. సచివాలయంలో సమావేశమైన మంత్రులు ఎల్ఆర్ఎస్ పథకం అమలును వేగవంతం చేయాలని నిర్ణయించారు.
బీఆర్ఎస్ అయిపోయింది, ఎల్ఆర్ఎస్ అయిపోయింది, ఇంక ఎంఆర్ఎస్ తెస్తాడంట.
తెలంగాణలో ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణకు నియమ నిబంధనలు జారీ చేసింది ప్రభుత్వం.
ఇటువంటి అమానవీయ జియోని వ్యతిరేకిద్దాం. నిరుపేదల మధ్యతరగతి కుటుంబాలని వారి నుంచి సొమ్ము అక్రమంగా లాగటానికి ప్రభుత్వం పెట్టింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ని ప్రజలు బాయ్కాట్ చేయండి.
2020 ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై తెలంగాణ ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. లేఅవుట్ల క్రమబద్ధీకరణకు మార్చి 31 వరకు అవకాశం ఇవ్వాలని నిర్ణయించింది.
తెలంగాణ రాష్ట్రం పరిస్థితి బీడి బిచ్చం కళ్ళు తెర కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితి నుంచి గడ్డు కాలం నుంచి బయటపడడానికి ఎల్ఆర్ఎస్ దుకాణం తెరిచిండు మళ్ళా సారు.